Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అయితే ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇలాంటి విశేషాలు మళ్ళీ మళ్ళీ ఎక్కడా కనపడవండి. ఇది శివరాత్రి సందర్భంగా జరిగిన మా ఊరు అంటే teegalapally గ్రామంలో, అది మా పుట్టిన ఊరు అనమాట. ఆ ఊరిలో ప్రతి శివరాత్రి రోజు స్పెషల్ అనమాట. శివరాత్రి రోజు వీరన్న గట్టు దగ్గరికి వెళ్ళి భజనలు పూజలు చేస్తారు ఆ రాత్రి అంతా. మరుసటి రోజు కార్యక్రమాలు కూడా ఉంటాయి ఇంకా అక్కడ. ఇవన్నీ విశేషాలతో వచ్చానన్నమాట. అందుకే వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేయకుండా చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్తే ఇది శివరాత్రి రోజు రాత్రి అనమాట. ముందు రోజు అలంకరించారు, ఆ వీడియో మీకు అప్లోడ్ చేశాను కదండి. అయితే ఇప్పుడు ఈ వీడియో కొంచెం నేను లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియో అప్లోడ్ చేయడానికి టైం పట్టింది. అయితే లేట్ అయినా సరే కానీ చాలా మంచి వీడియోతో వచ్చాను. ఈ వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీరన్న ఆ విశేషాలు చెప్తాను వినండి. మామూలుగా ఊరికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట వీరన్న గట్టు అని. ఆ గట్టు మీద veerabhadraswamy ఉంటారు. ఇంకా శివలింగం ఉంటుంది, భ్రమరాంబికాదేవి ఉంటుంది, గణపతి కూడా ఉంటారనమాట. ఇక్కడ గణపతి విగ్రహం, భ్రమరాంబికాదేవి విగ్రహం, శివలింగం, అలాగే కుమారస్వామి ఉంటారు, అలాగే veerabhadraswamy, ఇవన్నీ రాతితో చెక్కిన విగ్రహాలు అన్నమాట. ఇవి ఎప్పు అక్కడే ఉంటాయి అన్నమాట. అవి కాకుండా ఇంకా కంచుతో చేసిన శివపార్వతుల విగ్రహాలు, అలాగే వారి ఆభరణాలు అన్నీ మూడు వందల అరవై రోజులు అలాగే ఉంచారనమాట. గుడిలో, ఊరిలో ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది, ఆ గుడిలో భద్రపరుస్తారు. వీరపలకలని కొన్ని ఉంటాయి, వాటిని ఒక్కొక్కటిగా పేర్చి స్తంభంలాగా పెద్దగా చేస్తారు, వాటిని వీరపలకలు అంటారు. ఇవన్నీ కూడా ఊర్లో దేవాలయంలో ఉంచుతారు. శివరాత్రి రోజు మాత్రమే వాటిని శుద్ధి చేసి విగ్రహాలు, అలాగే veerabhadraswamy ముఖము, అలా అలాగే ఇంకా అమ్మవార్లు, అమ్మవారిని విగ్రహము, శివుని విగ్రహము అన్నీ ఇలా బండి మీద పెట్టి తీసుకొస్తారనమాట. అంటే ఈ మామూలుగా మేము చిన్నగా ఉన్నప్పుడైతే అందరూ తలపై పెట్టుకొని తీసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడు ఇలా ఇన్ని సంవత్సరాలు అయింది కదా మేము చూడక, మార్పు వస్తుంటుంది కదా, ఆ మార్పు అనమాట ఇది. ఇలా గుర్రాల బగ్గి అంటారా, గుర్రాల బండి అలా తీసుకొస్తున్నారనమాట. చాలా స్పెషల్ అనమాట మా ఊర్లో ఈ పండగ శివరాత్రి. చాలా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారండి ఈ పండగని. మేము మీకు ఎక్కడ నేను స్కిప్ చేయకుండా నేను తీసిన వీడియో అంతా అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇలాంటి విశేషం మళ్ళీ మళ్ళీ జరగదు కాబట్టి మీరు చూసి veerabhadraswamy అనుగ్రహం పొందాలి అని చెప్పి నేను కంప్లీట్గా చూపిస్తున్నాను. అది కూడా ఒకే వీడియోతో అయితే మీరు చాలా లెంతీ ఫీల్ అవుతారని చెప్పి ఇప్పుడు సగమే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా శివపార్వతుల కళ్యాణం కూడా ఉంటుంది, అది ఇంకో వీడియోతో వస్తాను. ఇప్పుడు ఇక్కడ జరిగే ఈ విశేషాలు మాత్రం వివరిస్తాను. అయితే ఇలా విగ్రహాలను మాత్రము, విగ్రహాలని ఆభరణాలని ఇలా ఊరు నుండి తీసుకెళ్తారు. రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర తర్వాత ఇలా తీసుకెళ్తారనమాట.
ఊర్లో వాటిని శుద్ధి చేసి పూజ చేసి ఇలా తీసుకెళ్తారు. అయితే ఇంకా వీరపలకలు అని చెప్పాను కదండి, ఆ వాటిని ఒకదానిపై ఒకటి ఇలా పేరుస్తారనమాట. పేర్చిన తర్వాత వాటిని ఎత్తుకుంటారు మనుషులు, వీళ్ళు భుజాలపై పెట్టుకుని భజన చేస్తుంటారు. అయితే ఒకసారి దాన్ని భుజంపై పెట్టుకుని ఎత్తుకున్న తర్వాత ఇంకా రేపు మరుసటి రోజు మార్నింగ్ సూర్యోదయం వరకు దాన్ని కింద దించారనమాట. వీరపలకలు అంటారు వీటిని. వాటిని కింద దించకుండా ఒకరి భుజంపై, అంటే ఒకరు అలసిపోయినంత వరకు వాటిని భుజం మీద పెట్టుకొని భజన చేస్తుంటారు. ఒకరు అలసిపోయిన తర్వాత ఇంకొకరి భుజం మీదకి మార్చుకుంటారు తప్ప కింద దించారనమాట. ఇది ఇక్కడ ఉండే సాంప్రదాయము. ఇదిగోండి ఇక్కడ స్వామివారి విగ్రహ ఆభరణాలు అన్నమాట ఇవి. అలాగే విగ్రహాలు కూడా ఉన్నాయి చూడండి. veerabhadraswamy ఆభరణాలు, శివపార్వతుల ఆభరణాలు ఇవన్నీ ఇలా తీసుకొచ్చి గుడి దాకా ఇలా భజన చేసుకుంటూనే వెళ్తారు. ఊర్లో చాలామంది వెళ్తారు. ఇంకా వీరన్నగట్టుకి మా ఊరికి చుట్టుపక్కల గ్రామాల్లో ఉండే వాళ్ళు కూడా చాలామంది ఇక్కడికి వస్తారనమాట ఈరోజు. ఇలా వచ్చి ఈ దేవుణ్ణి చూసి చాలా కన్నుల పండగగా ఉంటుందండి. అలా చూసి చాలా అదృష్టం పొందినట్లు అనిపిస్తుందండి. ఇక్కడ ఇది చూస్తే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఇక్కడికి విజిట్ చేసిన వాళ్ళు ఒకవేళ ఈ వీడియో చూస్తుంటే మీరు కామెంట్ చేయండి, మీ అనుభవం ఎలా ఉంది, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో ఒకసారి మీ ఎక్స్పీరియన్స్ని షేర్ చేయండి కామెంట్ రూపంలో. అయితే ఇక్కడ ఉండే ఈ ఫీల్ని, భజన ఫీల్ని మీకు పోకూడదని చెప్పి నేను ఆ సౌండ్ అలాగే ఉంచి మీకు చెప్తున్నాను అనమాట. ఎందుకంటే ఓన్లీ మాటలు మాత్రమే అయితే మీకు కొంచెం బోర్ ఫీల్ అవుతారు. అందుకనే నేను ఆ భజన, ఆ భజంత్రి మాకు మా ఊరు నుంచి మా ఊరికి ఈ ప్రతి శివరాత్రికి సన్నాయి వాళ్ళని పిలిపిస్తారండి. వాళ్ళు సన్నాయి మేళం చాలా బాగా ఉంటుందన్నమాట. ఇదంతా మీకు వింటే మీరు ఆ పండగని, శివరాత్రి పర్వదినాన్ని మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేస్తారని ఆ సౌండ్లు అలాగే ఉంచి మీకు వినిపిస్తున్నాను. ఎందుకంటే మామూలుగా అనిపిస్తుంది, నేను మాటలు ఆ సౌండ్ తీసేసి మామూలుగా మాట్లాడితే మీకు మామూలుగా అనిపిస్తుంది. ఆ ఫీల్ పోకూడదని చెప్పి ఆ సౌండ్ అలాగే ఉంచుతున్నాను. ఇక నేను మాటలు ఆపేసి మీకు ఇది వినిపిద్దాం అనుకుంటున్నాను. వినండి, విని ఎంజాయ్ చేయండి. ఇదిగోండి ఇక్కడ వీళ్ళు ఎత్తుకున్నారు చూడండి, వీటినే వీరపలకలని అంటారండి.
ఇలా గుడి దాకా వెళ్ళేంత వరకు ఇలా భజన చేసుకుంటూనే వెళ్తారండి. ఎక్కడా అలసిపోరు, చాలా యాక్టివ్గా ఇలా చేసుకుంటూనే వెళ్తారు.
వస్త్రమే లేదు, చర్మమే గాని చర్మమే గాని నమ్ములు లేవు, నమ్ములు లేవు, నమ్ములు లేవు.
ఇదిగోండి, ఇక్కడ ఉన్నది ఆంజనేయ స్వామి దేవాలయం అండి, మా ఊరు దేవాలయం. వీటిని ఖడ్గాలు అంటారండి. అంటే ఈ ఖడ్గాలంటే మీరు అనుకునే ఖడ్గాలు కావండి, ఇవి లయబద్ధంగా కొన్ని మాటలు, దేవునికి సంబంధించిన కొన్ని పదాలని ఇలా లయబద్ధంగా చెప్పడాన్ని ఖడ్గాలు అంటారు. ఇలా ఖడ్గాలు వేస్తూ మధ్య మధ్యలో భజన చేస్తూ ఉంటారన్నమాట.
భానుకోటి ప్రభాసిత జగాత్ర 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 శివాయ. నామనోహర నిన్ను, నామనోహర నిన్ను నమ్మి కొలువగ వస్తి, నమ్మి కొలువగ వస్తి. ప్రేమ తోడుతనన్ను, ప్రేమ తోడుతనన్ను, ఏత పట్టు, ఏత పట్టు, ప్రేమ తోడుతనన్ను, ఏత పట్టు, ఏత పట్టు. నమః శివాయ, నమః శివాయ.
ఇదండి veerabhadraswamy టెంపుల్, వీరన్నగట్టు మీద ఉండే veerabhadraswamy టెంపుల్. ఇప్పుడు మనకు ఎదురుగా కనపడుతుంది శివలింగం అన్నమాట. శివలింగం నంది ఇలా తూర్పుకి ఎదురుగా ఉంటుందన్నమాట. ఆ పక్కన ఇక్కడ భ్రమరాంబికాదేవి, ఇప్పుడు కనపడుతున్నదే veerabhadraswamy దేవాలయం. ఆ పక్కన ఉన్నది గణపతి దేవుడు అన్నమాట. ఇంతకుముందు ఈ గుడి వేరే పాత గుడి ఉండేదండి. ఒక ఐదారు సంవత్సరాల క్రితం గుడిని కొత్తగా కట్టారనమాట. ఈ గుడి ఇంతకు ముందున్న మేము చిన్నప్పుడు ఉన్న గుడి కాదు ఇది, కొత్తగా కట్టారనమాట. కట్టిన తర్వాత ఇప్పుడు ఇలా ఉందన్నమాట. చాలా బాగా అనిపిస్తుందండి ఈ గుడి. అంటే ఇప్పుడు వీరభద్రస్వామిని ఒక రాయికి శిలకి చెక్కారనమాట. చిన్న బండరాయి ఉంటుంది కింద, ఆ బండరాయి కింద చిన్న veerabhadraswamy విగ్రహం ఉండేది మేము చిన్నప్పుడు. ఇప్పుడు అలా కాకుండా గుడిని పెద్దగా కట్టారనమాట. ఇక ఇంకా రాలేదు, ముందుగా మేము వెళ్ళాము ఇక్కడికి గుడికి, ముందుగా వెళ్ళాం కాబట్టి ఇంకా భజన స్వామివార్లు ఇంకా రాలేదన్నమాట. వాళ్ళు వచ్చేంత వరకు ఇలా జరుగుతుందన్నమాట. ఇది జరిగిన తర్వాత ఇదిగోండి ఇక్కడ ఇలా తలపై కొబ్బరికాయ పెట్టి కొడతారనమాట. అది మనకి అసలు ఏం దెబ్బ తగలదు, కానీ కొబ్బరికాయ మాత్రం పగిలిపోతుంది. ఇదన్నమాట ఇక్కడ విశేషము. ఇంకా అలాగే శూలాలు నాలుక కుచ్చుకోవడము, చెంపలకు కుచ్చుకోవడము అలాంటి ప్రోగ్రాంలు కూడా ఉంటాయి. అవన్నీ కూడా ఇంకో మళ్ళీ మరో వీడియోతో చూపిస్తానన్నమాట. ఈ వీడియోలోనే అవన్నీ అంటే లెంతీ అవుతుంది, మీకు కూడా బోర్ కొడుతుంది. అందుకే శివపార్వతుల కళ్యాణం, ఈ భజనలు, ఇంకా కొందరు ఆడవాళ్ళందరూ భజన చేస్తారనమాట. ఆ వీడియోలతో ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తానన్నమాట. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.